INQUILAB TV prime time news కి స్వాగతం. ఏలేరు రిజర్వాయర్ ప్రాజెక్ట్ చైర్మన్ బస్వా వీరబాబు, వెంకట పద్మావతిల కుమార్తె గీతిక, ముక్కోలు గ్రామానికి చెందిన తోట వరహాలయ్య, కుమారిల దంపతుల కుమారుడు రాహుల్ శ్రీవీర్లు ఈ నెల పద్నాలుగవ తేదీన అన్నవరం వన్ రిసార్ట్లో జరగబోయే కళ్యాణ మహోత్సవంలో వేద మంత్రాల సాక్షిగా ఒక్కటవుతున్న సందర్భంగా కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం ముక్కోలు గ్రామంలో శనివారం ఉదయం సుముహూర్తాన పెండ్లి కొడుకు, పెండ్లి కుమార్తెను చేసిన సందర్భంగా జరిగిన వేడుకలకు పలువురు రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. ఇరు కుటుంబాలకు రాజకీయ నేపథ్యం ఉండడంతో జిల్లాలో ప్రధాన పార్టీల నుండి పలువురు రాజకీయ ప్రముఖులు విచ్చేయడంతో ముక్కోలు గ్రామంలో సందడి వాతావరణం నెలకొంది. ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, కుడా చైర్మన్ తుమ్మల బాబు, జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్, మాజీ మంత్రి జగ్గంపేట వైసీపీ ఇన్ఛార్జ్ తోట నరసింహం, యువ నాయకుడు తోట రామ్జీ, మాజీ ఎమ్మెల్యే వరుపుల సుబ్బారావు, నాయకులు తోట రవి, తోట గాంధీ, భూపాలపట్నం ప్రసాద్, జానపరెడ్డి బాబు, జ్యోతుల రాంబాబు, గొంతిన సురేష్, వెన్నా శివ, బుదిరెడ్డి గోపి, పర్వత సురేష్, యాళ్ల జగదీష్, గొల్లపల్లి బుజ్జి, చదలవాడ బాబీ, చదరం చంటిబాబు, తూము కుమార్, వర్ధినేడి సుజాత, గండే కాశీ విశ్వనాథ్, చిక్కల లక్ష్మణరావు, కీర్తి సుభాష్ తదితరులు కుటుంబ సమేతంగా హాజరై వధూవరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు.
కొంచెం వెనక్కి. మ్యామ్, ఇలా తిరగండి. రెడీ రెడీ సార్, ఇక్కడ చూడండి సార్. సార్ మీరు సార్ అందరూ ఇక్కడ సార్ ఎక్కడ చూడాలి సార్? ఓకే సార్, అందరూ ఎటు చూడాలి? నేను రాత్రి వచ్చాను. బాగా రాలేదు.
ఫోటో the photo.
Okay, and cross straight. Ready ma'am? Okay, ready ma'am. ఇలా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.